భారత్ పాకిస్తాన్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందాన్ని ప్రకటించిన విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిస్రీ ఆయన కుటుంబ సభ్యులపై సోషల్ మీడియాలో తీవ్ర దూషణలకు పాల్పడడం కలకలం రేపింది. పాకిస్తాన్తో కాల్పుల విరమణకు ఆయనే కారణమంటూ సోషల్ మీడియాలో కొందరు మిస్రీతో పాటు ఆయన కూతురుపైన ట్రోలింగ్కు దిగారు. మిస్రీ కుటుంబాన్ని కించపరుస్తూ కామెంట్లు పెట్టారు. కొందరు వారి కుటుంబ సభ్యుల వివరాలు, ఫోన్ నెంబర్లు ఆన్లైన్లో లీక్ చేశారు. దీంతో ఆయన ప్రొఫైల్ను లాక్ చేసుకున్నారు. మిస్రీ ఒక కశ్మీరీ పండిట్. ముగ్గురు ప్రధానమంత్రుల దగ్గర ప్రైవేట్ సెక్రటరీగా పనిచేశారు. మూడు దేశాల్లో భారత అంబాసిడర్గా సేవలు అందించారు. ఇప్పుడు విదేశాంగ శాఖ కార్యదర్శిగా కీలకమైన సమయంలో ఆయన తన అమూల్యమైన సేవలను దేశం కోసం అందిస్తున్నారు. అయితే భారత్ పాక్ టెన్షన్స్ నేపథ్యంలో శనివారం సాయంత్రం రెండు దేశాలు కాల్పుల విరమణకు అంగీకరించాయి. ఈ నేపథ్యంలో కొందరు ట్రోలర్స్ ఆయన్ను టార్గెట్ చేశారు. పాకిస్తాన్తో కాల్పుల విరమణకు ఆయనే కారణమంటూ మండిపడుతూ బూతులు తిట్టారు. ఆయనతో పాటు ఆయన కూతురి ఫోన్ నంబర్లు కూడా లీక్ చేశారు. ఈ మొత్తం వ్యవహారం సోషల్ మీడియాలో దుమారం రేపింది. దీంతో పలువురు నేతలు ట్రోలర్స్పై మండిపడ్డారు. దేశం కోసం ఆయన అందిస్తున్న సేవలను పొగడాల్సింది పోయి ఈ ట్రోలింగ్స్ ఏంటి అంటూ కాంగ్రెస్ నేత Sachin Pilot, M I M chief Asaduddin serious అయ్యారు. మరోవైపు ఐఏఎస్, ఐపీఎస్ సంఘాలు కూడా ఈ ట్రోలింగ్స్పై స్పందించాయి. విక్రమ్ మిస్రీని, ఆయన కుటుంబాన్ని టార్గెట్ చేయడం దారుణమంటూ ఖండించారు. సివిల్ సర్వెంట్స్ని అటాక్ చేయడం, నిబద్ధతతో పనిచేస్తున్న వారిని ట్రోల్ చేయడం అన్యాయమంటూ ట్వీట్ చేసింది ఐఏఎస్ అసోసియేషన్.